టెన్ ఇయర్స్ పాప ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. ఆ అమ్మాయి కిడ్నాప్ అయ్యింది. కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, ఆ అమ్మాయికి దగ్గర బంధువే. వరుసకు మేనమామ అవుతాడంట అమ్మాయికి. అయితే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేసే ముందు అమ్మాయి వాళ్ళ డ్యాడీకి కాల్ చేసి ఒక సెవెన్ థౌజండ్ వేయించుకున్నాడంట. ఎందుకంటే మొబైల్ కొనుక్కోవడానికి, ఫోన్ కొనాలి అని చెప్పేసి చెప్పి వేయించుకున్నాడు. అంటే దగ్గర బంధువే కదా అనేసి వాళ్ళ డ్యాడీ కూడా డబ్బులు వేసాడంట. అయితే ఆ డబ్బులు వేయించుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి ఆ అమ్మాయిని అయితే కిడ్నాప్ చేశాడంట. అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి మేనమామని అని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి వెళ్ళి వెళ్ళాడంట, కిడ్నాప్ చేశాడు. అయితే ఆ అమ్మాయికి డౌట్ వచ్చి ఆ అమ్మాయి అప్పటికి అడుస్తుందంట, ఏడుస్తుందంట, నన్ను వదిలేయి, నన్ను వదిలేయి అని. కానీ ఆ అమ్మాయికి బుజ్జగించి అదోటి ఇదోటి చెప్పి ఆ అమ్మాయిని ఎంబడి తీసుకెళ్ళాడు. అయితే ఆ అమ్మాయి స్కూల్ నుంచి వెళ్ళింది, కిడ్నాప్ అయిందని ఆ తల్లిదండ్రులు తొందరగానే తెలుసుకున్నారు. మరి ఎలా తెలిసిందో తెలీదు, కానీ తొందరగా తెలవడంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే పోలీసులకు పోలీసులకు కాల్ చేసి పోలీసులకు చెప్పారు. అలా చుట్టుపక్కల అందరికీ చెప్పారు. ఒక ఐదు వందల మంది ఆ అమ్మాయిని వెతకడం స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి పోయిన ఆ అమ్మాయి వెళ్ళిన కొద్దిసేపటికే ఆ అమ్మాయిని వెతకడం ఐదు వందల మంది వెతకడం స్టార్ట్ చేశారు. గల్లీ గల్లీ ఎక్కడ వదలకుండా బస్ స్టాండ్ల చుట్టూ అంతా వెతికారనమాట. అంటే ఎక్కడన్నా తోటలు ఉన్నా కూడా, ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నా సరే, అలాగే గల్లీలల్లా, బస్ స్టాండ్లల్లా, ప్రతి చోట ప్రతి ప్లేస్లల్లా వాళ్ళందరూ సపరేట్ సపరేట్ అయ్యి వెతికారు. అయితే ఎప్పుడ అంటే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయకముందే ఒక సెవెన్ థౌజండ్ వేయించుకున్నాడు కదా వాళ్ళ డాడీ దగ్గర మొబైల్ కొనాలనేసి. అయితే మొబైల్ కొనడానికి మొబైల్ షాప్ మొబైల్ షాప్కి వెళ్ళాడంట. అయితే చూసిన వాళ్ళు ఎవరో వీళ్ళకి కాల్ చేసి చెప్పారు. అమ్మాయి వాళ్ళ బంధువులకు కాల్ చేసి చెప్పడంతో పోలీసులు అలాగే అమ్మాయి వాళ్ళ బంధువులు ఆ మొబైల్ షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారంట. అయితే వాళ్ళు కొంచెం దూరంలో ఉండంగానే ఆ ఎవరైతే కిడ్నాప్ చేసిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి చూశాడంట. వీళ్ళందరినీ చూసేసి ఇంకా నేను దొరికిపోతాను అని చెప్పేసి భయపడి ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి జంప్ వెళ్ళిపోయాడు అనమాట, పరారైపోయాడు. అయితే ఆ అమ్మాయికి అయితే ఏం కాలేదు. అమ్మాయి అయితే క్షేమంగా అయితే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయికి ఏం కాలే, నిజంగా చాలా అదృష్టం. కిడ్నాప్ చేసిన వ్యక్తి ఆ అమ్మాయిని ఎందుకు చేశాడో తెలీదు. అంటే డబ్బుల కోసం చేశాడా, ఇంకా వేరేదేమన్నా ఉందా అనేది ఇప్పుడు ఎవరైతే పరారయ్యారో కిడ్నాప్ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి దొరికితే కానీ తెలీదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే డబ్బుల కోసమే ఇలా చేశాడు. అతని పైన చాలా అంటే చాలా కేసులు కూడా ఉన్నాయంట. బైకులు దొంగతనం చేయడము, దొంగతనాలు అన్నీ చేశాడంట. కానీ దొంగతనానికి కిడ్నాప్కి చాలా తేడా ఉంది. కిడ్నాప్ ఎందుకు చేసింటారు అని కూడా అనుకుంటున్నారు. అయితే ఆ అమ్మాయిని డబ్బుల కోసం కిడ్నాప్ చేశాడా, లేదంటే ఇంకా వేరే ఉద్దేశంతో ఏమైనా కిడ్నాప్ చేశాడా అనేది ఆ వ్యక్తి దొరికితే కానీ తెలీదు. ఇప్పుడైతే ఇంకా దొరకలేరు. పోలీసులు అయితే వెతుకుతూ ఉన్నారు. అతనైతే పరారయ్యారు కాబట్టి ఇంకెప్పుడు దొరుకుతాడో తెలీదు. దొరికినప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు కిడ్నాప్ చేశాడు అనేది తెలుస్తుంది. మళ్ళీ ఎవరో కాదు, దూరం వాళ్ళు కూడా కాదు, తెలియని వ్యక్తి కూడా కాదు, తెలిసిన వ్యక్తే, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి అంట, దగ్గర బంధువు అంట. మళ్ళీ ఆ అమ్మాయికి మేనమామ అవుతాడంట. ఇలా దగ్గర బంధువు అయ్యి కొంచెమన్నా బుద్ధి ఉండాలి. దగ్గరోళ్ళైనా దూరం వాళ్ళైనా ఒక వ్యక్తిని, ఒక అమ్మాయిని, ఏం తెలియని పసిపిల్లల్ని కిడ్నాప్ చేయడము ఏ మాత్రం కరెక్టు? వాళ్ళ స్వార్థాల కోసము వీళ్ళు ఎవరినైనా బలి తీసుకుంటాము, ఎవరినైనా బలి చేస్తాము అంటే ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంచెమన్నా బుద్ధి ఉండాలి. స్కూల్కు పంపించే తల్లిదండ్రులు స్కూల్లో టీచర్లకు ఒకటే చెప్పాలి, తల్లిదండ్రులు మేము వస్తేనే పంపించండి పిల్లల్ని, ఎవ్వరు వచ్చినా సరే పంపించొద్దు. ఒకవేళ కంపల్సరీ పంపించాలంటే మాకు కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి, మేము పంపించండి అనేసి మేము చెప్తేనే అప్పుడే పంపించండి. అంతేగాని ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళతో మాత్రం పంపించకండి దయచేసి అని మీరు స్కూల్లో టీచర్స్కి చెప్తే మీ పిల్లల్ని ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళతో పంపించరు, మీరు వెళ్తేనే పంపిస్తారు. మీరు మాత్రం జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని నమ్మలేము. చూడండి, దగ్గర బంధువు అయ్యే ఇలా చేశాడు అంటే ఇంకా తెలిసిన వాళ్ళే ఇలా చేస్తున్నారంటే దూరం వాళ్ళు కూడా ఎవరో చేస్తారు. ఎవరికైనా కొంచెము తెలి తెలిసినా తెలియకపోయినా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలా చేసే అవకాశం ఉంది. కాబట్టి స్కూల్లో మీరు ముందు జాగ్రత్తకే చెప్పండి. మీ పిల్లలకు కూడా చెప్తూనే ఉండండి, ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళతో వెళ్ళొద్దు. వాళ్ళ ఫోన్ తీసుకొని నాకు కాల్ చేసి సరే రా అంటేనే రా, కానీ ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళొద్దు అని పిల్లలకు చెప్పండి. అలాగే అలాగే స్కూల్లో టీచర్స్కి చెప్పండి.